త్రాగునీటి పైప్ లైన్ మరమ్మతు పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు అన్నారు. గుంటూరు నగరంలోని మూడు వంతెనల వద్ద 700 mm dia CI pipe line మరమ్మతు పనులను నిర్దేశిత గడువుకి ముందే పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులు చర్యలు తీసుకోవాలని నగర కమిషనర్ ఆదేశించారు. గురువారం కమిషనర్ మూడు వంతెనల వద్ద జరుగుతున్న పనులను పరిశీలించి పనుల వేగవంతంపై ఇంజనీరింగ్ అధికారులను ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పైప్ లైన్ మరమ్మతుల పనుల వల్ల నా సెంటర్ రిజర్వాయర్ పరిధిలోని పలు ప్రాంతాల్లో త్రాగునీటి సరఫరాలో అంతరాయం కలుగుతుందని, పనులను త్వరితగతిన పూర్తి చేయడానికి ఇంజనీరింగ్ అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. పనులు వేగవంతంకు రాత్రి సమయంలో చేయడానికి తగిన లైటింగ్ ఏర్పాటు చేయాలన్నారు. పనులను రైల్వే అధికారులతో సమన్వయం చేసుకోవాలన్నారు. ఈ పర్యటనలో EE Sundararamireddy, DEE Kalyanarao, AE Madhu తదితరులు పాల్గొన్నారు.